అందరికీ hi, welcome to Akki rosh vlogs. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అండ్ నేను ఈ వీడియోలో మీకు చూపిస్తుంది ఏంటంటే బఠానీ గారెలు అనమాట. అండ్ ఈ బఠానీ గారెని చాలా సింపుల్గా అండ్ క్రిస్పీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను, వీడియోలో చూసేయండి. ముందుగా గారెల కోసం ఈ బఠానీని ఒక రోజు ముందు నానబెట్టుకోవాలి. దానికోసం అయితే నేను ఒక గ్లాసున్నర బఠానీలు అయితే తీసుకున్నాను. దీని అయితే ఒక రెండు మూడు సార్లు బాగా కడుక్కొని బఠానీలు ఫుల్గా మునిగేంత వరకు వాటర్ అయితే వేసుకొని నానబెట్టుకోవాలన్నమాట. ఒక రోజు ముందు రాత్రే నానబెట్టుకున్న బఠానీలో వాటర్ అంతా వంపేసి మళ్ళీ ఫ్రెష్గా ఒకసారి కడుక్కొని ఆ తర్వాత మిక్సీలో అయితే వేసుకోవాలన్నమాట. నేనైతే మిక్సీలో అయితే వేసేస్తున్నాను కొంచెం కొంచెంగా. మిక్సీలో వేసిన తర్వాత ఇందులో పెద్ద వాటర్ అయితే పెద్దగా వేయాల్సిన అవసరం లేదు. దాంట్లోనే కొంచెం వాటర్ కింద ఉంటుంది కాబట్టి మనం కొంచెం కొంచెంగా మిక్సీ చేసుకుంటే సరిపోతుంది. మరీ మెత్తగా కాదు, కొంచెం పరగ్గా అయితే మిక్సీ చేసుకోవాలి. చేసుకున్న పిండిని అయితే ఒక గిన్నెలోకి అయితే తీసుకుంటున్నాను అనమాట. నేనైతే రెండు రకాలుగా వేస్తున్నాను. ఒకటేమో నార్మల్ గారెల కింద, ఇంకోటేమో ఉల్లిపాయలు వేసి వడల కింద అయితే వేస్తున్నాను. రెండు ఎలా చేయాలో మీకు చూపిస్తాను ఈ వీడియోలో, చూసేయండి. మనం ముందుగానే వడల కోసం అయితే ఉల్లిపాయలు పచ్చిమిర్చి కోసుకొని పక్కనైతే పెట్టుకుంటున్నాను అనమాట. మనం మిక్సీ చేసి పక్కన పెట్టుకున్న పిండిలో తగినంత ఉప్పు వేసుకొని బాగా కలుపుకొని పక్కనైతే పెట్టుకోవాలి. నేనైతే బాగా కలుపుకున్న తర్వాత మనం స్టవ్ ఆన్ చేసి ఒక బ్యాండి పెట్టుకొని అందులో ఆయిల్ అయితే వేసుకోవాలన్నమాట. అయితే గారెలు వేయడం కోసం అయితే నేను ఒక ఆయిల్ పేపర్ అయితే తీసుకున్నాను. దానికైతే బాగా ఆయిల్ అప్లై చేశాను. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత గారెల కింద చేసుకొని వేసేసుకోవడమే. గారెలు బాగా వేసే వాళ్ళైతే ఈజీగా చేత్తోనే వేసేయచ్చు. ఈ పిండి కొంచెం గట్టిగా కొంచెం చేతికి బాగా పట్టేటట్టు ఉంటుంది అనమాట. ఇంకా ఫస్ట్ టైం చేసే వాళ్ళైతే ఇలా ఆయిల్ పేపర్ తీసుకొని వేసుకుంటే చాలా ఈజీగా అనిపిస్తుంది మనకి. ఆయిల్ అయితే హీట్ ఎక్కిన తర్వాత మనం ఒక్కొక్కటిగా ఆయిల్ పేపర్లో గారెల కింద చేసుకొని గారెలు అయితే వేసుకోవాలన్నమాట. వేసుకున్న గారెలు వెంటనే కదపకుండా ఒక ఫైవ్ మినిట్స్ అయితే మగ్గనివ్వాలి. ఆ తర్వాత బాగా కలుపుకుంటూ రెండు పక్కల బాగా వేపుకోవాలన్నమాట. ఇంకా బాగా వేగిన గారెలతో గిన్నెలకి తీసేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి వడల కోసం అయితే కొంచెం పిండిని అయితే వేరే గిన్నెలోకి అయితే తీసుకుంటున్నాను. వడల కోసం పక్కకు తీసుకున్న పిండిలో మనం ముందుగానే కోసుకున్న ఉల్లిపాయలు, కొంచెం జీలకర్ర, కొంచెం కరివేపాకు, కొంచెం పచ్చిమిర్చి అయితే వేసుకుంటున్నాను. మనం కావాలంటే ఇందులో అల్లం ముక్కలు లేదంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. కానీ మా పిల్లలు తినరనమాట, అందుకని వేయట్లేదు. అవి కూడా వేసుకుంటే ఇంకా చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. గారెల్ని చాలామంది స్ట్రీట్లో అయితే అమ్ముతారనమాట, మసాలా వడలు గట్రా అంటారు. బట్ మనం అన్నీ అయితే వేసుకోలేము కాబట్టి ఇంట్లో ఉన్న వాటితోనే చాలా క్రిస్పీగా టేస్టీగా చేసుకోవచ్చు ఇలాగా. ఇంకా నేనైతే అన్నీ వేసేసి బాగా కలిపేసుకుంటున్నాను. మనం ముందుగా వడల కోసం కలిపి పెట్టుకున్న పిండిని వడలు అయితే వేసేయాలన్నమాట. నేను వడలు అయితే ఎలా వేస్తున్నానో చూపిస్తాను, చూసేయండి. కొంచెం పిండిని రౌండ్గా ముద్ద కింద తీసుకొని దాన్ని అయితే రౌండ్గా చేసి ఒక చేతిలోకి తీసుకొని ఆయిల్లో వేసేసుకోవాలి. మనం గారెలు వేసేదానికన్నా చాలా సింపుల్గా అయితే వడలు వేసేసుకోవచ్చు. మనకి ఆయిల్లో ఎన్ని వడలు అయితే పడతాయో అన్ని వడలు వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే మగ్గనివ్వాలన్నమాట. వీటిని అయితే అస్సలు కదపకూడదు, కదిపితే ముక్కలు అయితే అయిపోతాయి అనమాట. అందుకని చెప్పేసి లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ మగ్గిన తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. వడల్ని మనకి ఎంత పలుచగా వేయగలమో అంత క్రిస్పీగా వస్తాయి అన్నమాట. కొంచెం లావుగా అయితే లోన ఉడకకుండా బాగోదు, అందుకని చెప్పేసి క్రిస్పీగా రావాలంటే పలుచగా అయితే వేసుకోవాలి. వడలు వచ్చేసి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద లేదా ఈవినింగ్ స్నాక్స్ కింద దేనికైనా వేసుకోవచ్చు. చాలా క్రిస్పీగా టేస్టీగా అయితే ఉంటాయి అన్నమాట.
ఈ వడ
వడల్ని అయితే రెండు పక్కల బాగా బ్రౌనిష్ కలర్ వచ్చేదాకా వేపుకొని పక్కకైతే తీసుకుంటున్నాను అనమాట. నేను ఈ వడలతో పాటు చిన్న చిన్న పునుగుల కింద కూడా వేస్తున్నాను అనమాట. ఇవైతే చాలా బాగుంటాయి, పిల్లలు ఇష్టంగా తింటారనమాట. మనకి పిల్లలు గారెల కన్నా ఇలా రౌండ్ షేప్లో చేసిస్తే చాలా ఇష్టంగా తింటారు కదా, అందుకని చెప్పేసి కొంచెం పిండి వాళ్ళ కోసం అయితే ఇలా చేస్తున్నాను అనమాట.
పునుగులు ఒక ఐదు నిమిషాలు బాగా రెడ్డిష్ కలర్లో వచ్చేదాకా వేపుకొని దాన్ని అయితే పక్క తీసేసుకుంటున్నాను అనమాట. నేనైతే వడలు, గారెలు అండ్ పునుగులు ఎలా వేసానో చూస్తారు కదా ఈ వీడియోలో. అంతే అండి, చాలా సింపుల్గా అయితే వేసేసుకోవచ్చు. అంతే అండి ఈ వీడియో. నెక్స్ట్ వీడియోకి వెళ్దాం. మీకు నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Bye bye.